నమస్తే అండి మనోహర్ దాస్ గారు. చాలా కాలమైంది మీతో మాట్లాడి. దయచేసి ఒక ప్రశ్నకు, నా ప్రశ్నకు సమాధానం చెప్తారని అనుకుంటున్నాను. ఆ సమాధానం మీ నుంచి కరెక్ట్గా వస్తే నేను మరలా హిందూ మతంలో చేరిపోతానండి. నేను నిజంగా చెప్తున్నాను. అయితే నా ప్రశ్న ఏంటంటే, మనం చనిపోయిన తర్వాత స్వర్గం, హిందూ స్వర్గం అంటారు, క్రైస్తవులు పరలోకం అంటారు. అవన్నీ కూడా పర్యాయ పదాలేనండి. సో స్వర్గం వెళ్ళాలంటే ఎవరిని విశ్వసించాలి? రాముడునా, శివుడునా, శ్రీకృష్ణుడునా, మరి ఇంకెవరినైనా విశ్వసించాలా? దేవుడు ఒక్కడే అని చెప్తారు కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పట్టణము లేదా ఒక ప్రాంతం ఉందనుకోండి. ఆ ప్రాంతంలో అనేక చోట్ల, అంటే ఒక చోట రాముడి గుళ్ళు ఉంటాయి, మరొక ప్రాంతంలో కృష్ణుడి గుళ్ళు ఉంటాయి, వేరొక ప్రాంతంలో శివుడి గుళ్ళు ఉంటాయి. అదే ఊర్లో, ఆ పట్టణం కానివ్వండి, పల్లెటూరు కానివ్వండి. నా స్నేహితులలో కొందరు రాముడి గుడికి వెళ్తారు, కొందరు శివుడి గుడికి వెళ్తారు, మరి కొందరు కృష్ణుడి గుడికి వెళ్తారు. అందరూ ఒక్క దేవుణ్ణి ఎందుకు విశ్వసించరు? అలాగే హిందువుల్లో కూడా ఈ వేరువేరుగా ఎందుకు విశ్వసిస్తున్నారు నాకు అర్థం కావాలి, నాకు తెలియాలి. నాకు వీళ్ళలో ఎవరిని విశ్వసించాలి చెబితే, ఎవరిని విశ్వసిస్తే మనం స్వర్గం వెళ్తామో చెబితే ఖచ్చితంగా నేను మరలా తిరిగి హిందూ మతంలోకి వచ్చేస్తానండి. మనోహర్ దాస్ గారు, తప్పనిసరిగా మీ జవాబు కొరకు ఎదురు చూస్తాను. Thank you అండి.
నమస్తే అండి విజయబాబు గారు. పాపం మీకు తెలియక కాన్సెప్షన్ వేరే చెప్పారు. భగవన్నామం చేయడం ద్వారా మనం మోక్షాన్ని పొందొచ్చు. స్వర్గం అనేది పుణ్యకర్మల ద్వారా వస్తుంది. మీరు భగవద్గీతలో 2వ అధ్యాయంలో ఉంటుంది, ఇంకా చాలా ఉపనిషత్తుల్లో ఉంటుంది. మోక్షం కావాలంటే మాత్రం భగవన్నామం చేయాలి. మీరు హరే కృష్ణ చేసినా లేకపోతే శ్రీరామ జయరామ జయ జయరామ చేసినా ఇది మోక్షానికి తారక మంత్రం. సరే, స్వర్గం అనే కాన్సెప్ట్ ఓన్లీ లో క్లాస్ ప్రొఫైల్ అది.
నేను అడిగిన కాన్సెప్ట్స్ కరెక్టే దాస్ గారు. మోక్షం అంటే సాల్వేషన్, స్వర్గం అంటే హెవెన్ అని అర్థం ఉంది. అంటే మోక్షం పొందాలంటే హరే కృష్ణ జై శ్రీరామ్ అనే నామస్మరణం, భగవన్ నామస్మరణం చేయాలన్నారు కదా. శివుడి గురించి మాట్లాడలేదు మీరు. అయితే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఋగ్వేద 1వ అధ్యాయం 64, 46లో ఏకం సత్ విప్రా బహుదవదంతే అంటే దేవుడు ఒక్కడే అని అక్కడ వ్రాయబడి ఉంది కదా. వీళ్ళలో ఎవరు దేవుడు? ఎవరిని మనం భగవన్నామం స్వరం చేస్తే మోక్షం పొందుతాము? మోక్షం పొందిన తర్వాతే మనము స్వర్గం వెళ్తాం, హెవెన్ అంటాం ఇంగ్లీష్లో దాన్ని. మోక్షం అంటే సాల్వేషన్. అది నేను అడుగుతున్నానండి. దాని గురించి నాకు కరెక్ట్గా చెప్పమంటున్నాను. ఎవరు నామస్మరణం చేయాలి? ఒక్కరే కదా, దేవుడు ఒక్కడే కదా అని ఋగ్వేదాలో చెప్పబడింది కదా.
సార్, <laughs> మీరు మళ్ళీ పొరపడ్డారు. స్వర్గం, హెవెన్ ఇవి తెలుగు ఇంగ్లీష్ పదాలు. స్వర్గం సుఖించడానికి నిర్దేశించబడింది, మోక్షం అనేది శాశ్వతమైంది. అంటే మీరు చదవలేదు కాబట్టి భగవద్గీత అది మీకు తెలియలేదు. క్షీణే మర్త్యలోకం విశంతి అంటే వాడి పుణ్యం అయిపోతే వాడు అది నశించి కింద పడిపోతాడు. పోన్లేదు సార్, మీరు మంచివారు, ఎంతో కొంత మీ దగ్గర నిజాయితీ ఉంది. ఇవాళ రేపు ప్రయాణం ఉంది, ఎల్లుండి నాకు ఉంటాం. 5వ తారీఖు కానీ 6వ తారీఖు కానీ సాయంత్రం పూట ఫోన్ చేయండి sir. Love you sir. Hare Krishna sir.
ఇంతకీ ఏ దేవుని నామంలో మోక్షం దొరుకుతుందో మీరు సరిగ్గా చెప్పలేదు. సరే, ఇక్కడ స్వర్గం లో క్లాస్ ప్రొఫైల్ అంటున్నారు, తర్వాత మోక్షం శాశ్వతమైనది అంటున్నారు. మోక్షం లేకుండా స్వర్గం వెళ్ళలేం. కానీ చనిపోయిన తర్వాత మనం ఎక్కడ ఉంటాం? బ్రతుకున్నప్పుడు మోక్షం దొరుకుతుంది, దేవుని ద్వారా మోక్షం దొరుకుతుంది అంటున్నాం. ఆ మోక్షం దొరికి మంచి క్రియలు భూమి మీద చేసి చనిపోయిన తర్వాత మనం స్వర్గం వెళ్తాం. స్వర్గం అనేది శాశ్వత జీవితం. మీరేంటి చాలా రివర్స్గా చెప్తున్నారు? మోక్షం శాశ్వతమైంది, స్వర్గం ఏమో లో క్లాస్ ప్రొఫైల్ అంటున్నారు. నాకు ఇంకా అర్థం కాల, మీ యొక్క కాన్సెప్ట్స్ ఏంటో నాకు అర్థం కాలేదు.